ఒకవైపున చంద్రబాబు గారు నిన్న జగన్ ఉద్యమం తర్వాతన కేంద్ర పెద్దలతో మాట్లాడటం, మిర్చికి సంబంధించి కొనుగోలు చేస్తామంటూ భరోసా ఇచ్చారు. అది ఇంతకుముందే మాట్లాడుకున్నాం. అయితే తాజాగా జరుగుతున్న పరిణామాల మీద జగన్ ఒక ట్వీట్ చేసుకొచ్చారు. ఎన్సీవీఎన్ గారు అంటే చంద్రబాబు గారు, తెగుళ్లతో మిర్చి దిగుబడులు ఎకరాకు పది క్వింటాలకు పడిపోయిన పరిస్థితి ఉంది. కొనేవాళ్ళు లేక పదివేలకు రైతులు తెగనమ్ముకోవాల్సిన దుస్థితి. పెట్టుబడి ఖర్చులు చూస్తే ఎకరాకు లక్ష యాభై వేలు పైమాటే. ఇంతటి సంక్షోభం ఉన్నప్పటికీ మేము స్పందించేంత వరకు మీలో కదలిక లేదు. మీరు ఢిల్లీ సీఎం ప్రమాణ స్వీకారానికి వెళ్తూ మిర్చి రైతుల కోసం వెళ్తున్నట్టు యథావిధిగా కలరింగ్ ఇస్తున్నారు. తూతూ మంత్రంగా మళ్లీ రైతులను మోసం చేసి ఏ సంబంధం లేని కేంద్రానికి లేఖ రాయడం ఏంటి? కేంద్ర ప్రభుత్వ సంస్థ నాఫెడ్ ఎప్పుడు ఏ రాష్ట్రంలో ఎక్కడా మిర్చిని కొనుగోలు చేయలేదని తెలిసి కూడా లేఖ రాయడం ఏంటి? మీరు బాధ్యతను వేరే వాళ్ళ మీద నెట్టడం ఏంటి? మీరు చేయాల్సిన పనులు చేయకుండా కుంటి సాకులు వెతుక్కోవడం ఏంటి? ఈ రకంగా రైతులు మోసం చేస్తున్నారు. మేము రెండు వేల ఇరవై ఒకటిలో అంటే ఐదేళ్ల కింద పెట్టుబడి ఖర్చులు ఎకరాకు లక్ష ఉన్నప్పుడు సాధారణ